Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఏంటి ఇవి లగేజ్ అంతా ఎక్కడికి అనుకుంటున్నారా? రీసెంట్గా మేము తిరుపతి వెళ్ళాము. సో ఆ రోజు వెళ్ళే రోజు లగేజ్ ఏమేమి ప్యాక్ చేసుకున్నామో అన్నీ కూడా ఇలా చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ అయితే తీసాను.
ఇప్పుడు
బాగా వింటర్ సీజన్ కదా, సో అందుకనే స్వెటర్స్, బెడ్షీట్స్ కూడా ప్యాక్ చేసుకున్నాము. మా పాపకి, నాకు, మా హస్బెండ్కి డ్రెస్సెస్ కూడా పెట్టుకున్నాము. దాంతోపాటు కాశ్వికి పాలు కోసం ఒక ఫ్లాస్క్ కూడా తీసుకున్నాం. తను నైట్ పాలు తాగే పడుకుంటుంది.
కాశీ
కాశ్వికి ఒక టూ పేర్స్ ఎక్స్ట్రా డ్రెస్సెస్ కూడా పెట్టాను. తను ఈ మధ్యన కొద్దిగా వామిటింగ్స్ చేసుకుంటుంది, సో అందుకనే తనకి ఎక్స్ట్రా డ్రెస్సెస్ ప్యాక్ చేశాను. ఇంక ఇవి వచ్చేసి లేడీస్కి జ్యువెలరీ లేకపోతే అసలు నిండుగా ఉండదు కదా, సో అందుకనే ఇలా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అంతా కూడా ప్యాక్ చేశాను నాకు, కాశ్వికి. ఈ బ్యాగ్ వచ్చేసి తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు టికెట్స్ అవన్నీ పెట్టుకుందామని ఆ బ్యాగ్ అయితే తీసుకువెళ్ళాను. ఇంకొచ్చేసి పసుపు, కుంకుమ ఫస్ట్ బ్యాగ్లో షుగర్ వేసి అప్పుడు ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాం కదా, షుగర్ని ఇలా డబుల్ ప్యాక్ చేసి పెట్టుకున్నాను. కాశ్వికి పాల్లోకి సెర్లాక్ పౌడర్ కూడా కొద్దిగా ప్యాక్ చేసుకున్నాను.
కాశీ
అసలు డైపర్స్ మానేసింది, కానీ నేనే జర్నీ కదా అని డైపర్స్ కూడా తీసుకువెళ్ళాను. సో డైపర్స్ అయితే పెద్దగా యూజ్ అవ్వలేదు. మంకీ క్యాప్ కూడా ప్యాక్ చేశాను. ఇలా కాశీకి అండ్ అలానే మేము ట్రిప్కి మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాము, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకనే వాళ్ళ కోసం డ్రై ఫ్రూట్స్ అయితే ప్యాక్ చేశాను. దాంతోపాటు ఖర్జూరం కూడా, అంటే ఎప్పుడు మనకి ఆకలేస్తే తినడానికి ఉంటుంది అన్నట్టు బ్యాగ్లో పెట్టుకు వెళ్ళొచ్చు కదా, చిన్న బ్యాగ్లో అన్నట్టు అలా ప్యాక్ చేశాను. ఇంక ఇవి వచ్చేసి జర్నీ రోజు నేను మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాం అన్నాం కదా, వాళ్ళందరికీ కూడా ఇలా పెరుగు ఆవళ్ళు అయితే ప్రిపేర్ చేశాను. దాంతోపాటు పులిహోర కూడా ప్రిపేర్ చేశాము. నేను ఇలా ప్రిపేర్ చేస్తే మా హస్బెండ్ నీట్గా అన్నీ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ అంతా అయిపోయాక మేము కూడా రెడీ అయిపోయి జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మా అమ్మ వాళ్ళ ఊరి మీదుగా అనపర్తి స్టేషన్కి అయితే వెళ్ళాలి. సో వెళ్ళే దారిలో ఇలా దేవుడి దర్శనం చేసుకుని జర్నీ అయితే స్టార్ట్ చేసాము. నాకు అనపర్తి దేవి సెంటర్లో ఉన్న అమ్మవారు అంటే చాలా నమ్మకము. సో వెళ్ళే ముందు మా జర్నీ అంతా కూడా బాగా జరగాలని అమ్మవారిని దర్శనం చేసుకుని రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యాము.
సంక్రాంతి
సంక్రాంతికి అనపర్తిలో వీరులమ్మవారి తీర్థం చాలా బాగా జరుగుద్ది. మేము వెళ్ళేసరికి లైటింగ్ వర్క్స్ అంతా స్టార్ట్ అయ్యి భలే హడావిడిగా అనిపించింది. సో అలా మేము రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. తిరుపతికి మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాము. మా పాపతో కలిపి టోటల్గా సెవెన్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, మా పాప అండ్ అలానే అత్తమ్మ, మావయ్య గారు, అత్తమ్మ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు కూడా వస్తున్నారు. అలా సెవెన్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము.
మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి మా డాడీ, మా పిన్ని, వల్లి చెల్లి, హేమ చెల్లి, బాబు అండ్ అలానే అన్నయ్య అందరూ వచ్చారు. సో ఇక్కడ మా జనమే ఎక్కువగా ఉన్నారు. భలే కలకలాడిపోయింది. లగేజ్ అంతా ఒక దిక్కున పెట్టుకుని చక్కగా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. ఇవన్నీ బ్యాగ్స్ కూడా మేము పట్టుకెళ్ళవలసినయే. సో అన్ని బ్యాగ్స్ కౌంట్ చేసుకుంటున్నాము ఎన్ని ఉన్నాయా అని. ఈ బ్యాగ్ కంప్లీట్గా ఫుడ్ ఐటమ్స్ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను కదా. అండ్ అలానే మా హస్బెండ్ కొన్ని స్నాక్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. మా డాడీ వాళ్ళు వస్తూ వస్తూ సమోసా కూడా తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఇలా బ్యాగ్లో అయితే సెట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాశీ అందరితో భలే ఆడుతూ ఉంది. చెప్తాను కదా వాళ్ళ మావయ్యలు పిన్నులతో ఆడుకోవడం తనకి చాలా ఇష్టమని. ఇక్కడ చూడండి, మా వల్లి చెల్లి డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చింది. తనకి స్టిక్ అయిపోయి ఎన్ని కవర్లు ఆడుతుందో. ఇలా కాసేపు ఆడేసరికి మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది. ట్రైన్ రాగానే ఫస్ట్ డాడీ, తమ్ముడు అండ్ అలానే మా హస్బెండ్ ముగ్గురు లగేజ్ అంతా ట్రైన్లోకి ఎక్కించేశారు. తర్వాత మేము కూడా ట్రైన్ ఎక్కేసాము. డాడీ వాళ్ళు మాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ట్రైన్ ఎక్కి అంతా సెట్ అయ్యాక డాడీ తెచ్చిన సమోసాను అయితే బాగా ఎంజాయ్ చేసాము. కాశ్వీని లెవెన్త్ మంత్లో తిరుపతి తీసుకెళ్ళాము. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి మా ఆడపడుచు గారు వాళ్ళ పిల్లల్ని అందరినీ తీసుకుని వెళ్ళాము. మళ్ళీ ఇదే వెళ్ళడం. తనకు ఊహ బాగా తెలిసింది, వెళ్ళడం అంటే ఇదే కదా. సో ట్రైన్ ట్రైన్ అని బాగా ఎంజాయ్ చేసింది. ట్రైన్ ఎక్కి రైల్ గోదావరి బ్రిడ్జ్ వరకు వెళ్ళేంత వరకు చాలా బాగా ఆడుకుంది. వన్స్ బ్రిడ్జ్ ఎంటర్ అయ్యాక సౌండ్స్కి ట్రైన్ దిగేద్దాం, కొప్పవరం తాతగారు కావాలి అని ఫుల్ ఏడ్చేసింది. మళ్ళీ అది ఇది నచ్చ చెప్పి బాగా కాసేపు ఆడిపించాము. ఆడిపించాక తనకు కూడా ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. తను పులిహోర, గారెలు ఇవన్నీ అంత ఇష్టంగా ఏం తినదు. సో తన కోసమని రైస్ అండ్ అలానే కర్రీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను.
నిన్ను కొట్ట కొట్టేస్తా, నిన్ను కొట్ట కొట్టేస్తా.
ఓయ్ తప్పు.
నానమ్మని కొట్టేలాగుంది.
వాళ్ళ అమ్మ ఉంది ఇక్కడ.
మా అమ్మ మా నాన్న ఉన్నారు. మరేంటో అనుకుంటున్నావు?
కాశ్వి ఈ మధ్య టైంలో రీసెంట్గా వచ్చిన సాంగ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం పాడుతుంది. సో అలా ట్రైన్లో కూడా పాడుతుంది. అందరినీ కూడా భలే ఎంటర్టైన్ చేసింది. ఈ చిందులన్నీ కూడా గోదావరి బ్రిడ్జ్ రాకముందే, వచ్చాక కామైపోయి చాలా భయపడిపోయింది. సో కాసేపటి వరకు అసలు మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గర నుంచి అసలు దిగనే దిగలేదు. తాతయ్య గారు, నానమ్మ గారు కూడా కాశీ మాటలకి భలే మురిసిపోయారు. నాకైతే చాలా బాగా అనిపించింది.
అయ్య బాబా, ఇంకా ట్రైన్లో దిగిపోమంటారు.
అలా కాసేపు ఆడుకున్నాక మేము కూడా ఫుడ్ చేసి ఇంకా పడుకోవడానికైతే మిడిల్ బర్త్ ఎక్కేసాను. ఇక్కడ కాశీ చూడండి, మధ్యరాత్రిలో లేచి అసలు పడుకోమంటే పడుకోకుండా అలా కూర్చునే పడుకునేది.
ఒక హాఫ్.
హాఫ్ అవర్ వరకునేమో ఇలానే పడుకుంది. తను ఎక్కడ పడిపోద్దా అని నాకు కూడా స్లీప్ లేదు. సో నెక్స్ట్ మెల్లగా పడుకుంది. అలా మార్నింగ్ లేచేసరికి ఇలాగా తిరుపతి స్టేషన్లో అయితే దిగాము. ఇక్కడ చూడండి కాశ్వీని ఎలా రెడీ చేశానో, స్వెటర్, మంకీ క్యాప్ అన్నీ పెట్టేసి తనకు చాలా కొత్తగా అనిపించింది.
అయితే స్వెటర్ అన్న వేసుకుంటే లేదా మంకీ క్యాప్ ఒక్కటే పెట్టుకుంటుంది. ఇలా రెండు బలవంతంగా పెట్టేసరికి డిఫరెంట్గా చూసింది. ఫైనల్గా ఇలా తిరుపతి రీచ్ అయిపోయాక మా వాళ్ళందరూ కూడా టీ బ్రేక్ తీసుకున్నారు కార్ మాట్లాడే లోపు. ఈ లోపు మా హస్బెండ్ అయితే కార్ మాట్లాడారు. మా వాళ్ళందరూ టీ తాగి ఫ్రెష్ అవుతున్నారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ తిరుపతిలో మాకు ఎప్పుడు ఇంత బాగా దర్శనం అయితే జరగలేదు. అలాంటిది ఈసారి అయితే చాలా బాగా దర్శనం అయింది. అండ్ అలానే ఆ రోజంతా కూడా గుడి దగ్గరే ఉండి అన్ని సేవలు కూడా చాలా బాగా చూసాము. అండ్ అలానే కొన్ని కొన్ని రికార్డ్ కూడా చేశాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Bye bye, see you next video.